జిల్లా వ్యాప్తంగా కూడా వడ్ల కొనుగోలు అనేది పీక్గా జరుగుతూ ఉంది. ఇప్పటికే దాదాపు 3.5 లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. సో నా ఇన్స్పెక్షన్లో భాగంగా వాటితో పాటు సోయాబీన్ కూడా విజిట్ చేయడం జరిగింది. సోయాబీన్కి సంబంధించి మన జిల్లాలో 9 సెంటర్లు ఓపెన్ చేసినాం. అన్ని సెంటర్లో కూడా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. దాన్ని విజిట్ చేసి చూడడం జరిగింది. ఇందులో భాగంగా రెవెన్యూ ఆఫీస్కి వచ్చాము. ఎడపల్లి లోపల మనకి సాదా బైనామాకు సంబంధించి గవర్నమెంట్ సైడ్ నుండి క్లియరెన్స్ వచ్చింది. ఈ అప్లికేషన్స్ అన్నిటిని కూడా ప్రాసెస్ చేస్తాం. సో 2020లో అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా చట్టం లోపల ఇన్కార్పొరేట్ చేసి కోర్టు నుండి కూడా, ఆనరబుల్ హైకోర్టు నుండి కూడా క్లియరెన్స్ వచ్చిన తర్వాత వాటన్నిటిని ప్రాసెస్ చేస్తున్నాం. ఈ మంత్ లోపల మొత్తం క్లియర్ చేయాలనేది గవర్నమెంట్ సైడ్ నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. దానికి అనుగుణంగా ప్రాసెస్ చేస్తున్నాం. ఇవే కాకుండా రెవెన్యూ సదస్సుల లోపల వచ్చిన మిగతా అప్లికేషన్స్ను కూడా ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చింది. Majority of the application sort out చేసినాం. మిగతా అన్నిటిని కూడా మనము ఈ మంత్ లోపల క్లియర్ చేసి వీలైనంత వరకు రెవెన్యూ సమస్యలు లేకుండా తయారు చేస్తాం. Thank you.